Akashvani Doordarshan Bird Media కేంద్రం వార్తలు చదువుతున్నది పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి రానున్న కొద్ది కాలంలో అతిపెద్ద తుఫాను హెచ్చరిక. ఆ తుఫాను పేరు గోరంట్ల మాధవ్. ఎంత వేగంతో వస్తుందో, ఎంత అలజడి రేపుతుందో తెలియనటువంటి పరిస్థితి అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ హెచ్చరికల సారాంశం ఎందుకు వచ్చింది, అసలు ఏంటి కథా కమామిష అని చూస్తే ఈ వీడియో చూడండి.
రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి వచ్చినా ఒక్కరొకరు వచ్చినా రాజకీయంగా మిమ్మల్ని ఇద్దరిని తెగనరికైనా మా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ని ముందుకు తీసుకుని పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అదనమాట సంగతి. ఎగరేసి నరుకుతారట రేవంత్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని, ఇద్దరిని ఎగరేసి నరుకుతారట. రాయలసీమకు ద్రోహం చేస్తే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జోలికి వస్తే ఎగరేసి నరుకుతారట. ఏం చెప్పాలి? అయితే దానికి ట్రోలింగ్ ఏం నడుస్తుందంటే, బాబు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి కూడా హెచ్చరికరా బాబు, మొత్తం జాగ్రత్తగా ఉండండి, ఆ వీడియో తుఫాన్లు ఏమైనా వచ్చి ఏడుస్తాయేమో, ఆ వీడియోలు వద్దురా సామి అని చెప్పి చెప్తున్నారు. ఆ వీడియోలు వద్దని. మాజీ ఎంపీ భాష ఎలా ఉండాలి, అందులోనూ పోలీస్ అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి భాష ఎలా ఉండాలి అంటే ఎక్స్పెక్ట్ చేయొద్దులేండి. పార్లమెంట్లో కూడా అదే రకమైనటువంటి పనితీరు, భాష ప్రయోగాన్ని చేశారు కాబట్టి పరువు తీయడం తప్పితే ఏం లేదు. చూసి నవ్వుకుంటారు, ఛీ వీళ్ళేంట్రా ఇలా ఉన్నారు అని చెప్పి నవ్వుకుంటారు. అలా అందరికీ ఆపాదిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఇగో ఇలా ఉన్నాడు చూడండి అని చెప్పి ఆయన గురించి చెప్తారు. వీడియోలు వద్దంటున్నారు. అంటే మరి గతంలో వచ్చినటువంటి ఆ తుఫాను అలజడి ఇంకా తగ్గల ఎవరికి? అసలు దాని పేరు పెట్టకూడదులేండి. ఆ తుఫాను మామూలు అలజడి రేపలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అద్భుతంగా పదకొండు అనేటువంటి బిరుదు రావడానికి ఆ వీడియో కూడా ఒకానొక మేజర్ రోల్ పోషించింది. అందువల్ల మీ ఎగరేసి నరకడాలు, రాయలసీమలో మీరు చేసినటువంటి ద్రోహాలు, రేవంత్ రెడ్డిని లేదు అంటే చంద్రబాబు నాయుడిని ఇలా అండాలు, మరి ఇప్పుడు ఈయన అరెస్ట్ చేయొచ్చేమో, ఎగరేసి నరుకుతానంటున్నారంటే ఇది publicly threatening two states chief ministers. ఇప్పుడు అరెస్ట్ చేయొచ్చేమో, క్రిమినల్ కేసు పెట్టచ్చేమో, చూద్దాం మన ప్రభుత్వం మరి ఈ తుఫాన్ని ఎలా తట్టుకుంటుంది. ముందుగా ప్రజలైతే సిద్ధంగా ఉండండి అమ్మా, దయచేసి. రెండు రాష్ట్రాల ప్రజలు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఆ వీడియోలు ఏమైనా వస్తాయేమో మరి ఎగరేసి నరుకుతానంటున్న వారు దయచేసి జాగరూకతతో ఉండండి. ఫోన్లు గిన్లు పిల్లలు మాత్రం చూపించమాకండి ఈసారి దయచేసి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.